పేదల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రాష్ట్ర గనుల శాఖ మంత్రి Kollu Ravindra అన్నారు. NTR Bharosa పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మచిలీపట్నంలోని 16వ డివిజన్లో పర్యటించి లబ్ధిదారులకు నగదు సహాయాన్ని మంత్రి Kollu Ravindra స్వయంగా అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా 64 లక్షల మందికి NTR Bharosa పింఛన్లు అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. మచిలీపట్నం వీధుల్లో పర్యటిస్తూ స్థానికుల సమస్యలపై మంత్రి ఆరా తీశారు. అలాగే రేవతి సెంటర్లో టీ షాప్ వద్ద మంత్రి స్వయంగా టీ తయారు చేసి తన సహచరులకు అందించడం అందరినీ ఆకట్టుకుంది.
అదే ఉత్తి అది గాజు గ్లాసు, ఇదే సైకిల్తో గాజు గ్లాసు.
అరగరగా టీ తాగుతావా? మందు రెడీ కానీ బందర్లో హాస్పిటల్లోనా?
10,000 10,000. ఎట్లా అండి?
ఇది ఒక అదృష్టం.
213. పట్టుకోమ్మా. 2,50,000.
అలాగే సార్.
2,50,000.
అలాగే సార్.
మళ్ళీ ఇంకో 1,00,000 రూపాయలు, అదొక 1,00,000 రూపాయలు ఇస్తారమ్మా మీకు.
2.5 లక్షలు కాకుండా ఇంకో లక్ష రూపాయలు సార్.
ఇంకో 1,00,000 రూపాయలు కాదు, పావులా వడ్డీ మీరు కట్టుకోవాలి.
ఓకే సార్, కట్టుకుంటాను సార్.
అవునా? ఇది నా స్కూల్, ఇమాం కాశం చూసావా? పేర్ల పంచా, అదే స్కూల్ నాకు, నా క్లాస్మేట్. ఇప్పుడు
ఏమండి
సమయమంతులు రాజారావు గారు అబ్బాయి ఎవడు?
అవునవును అవును, అట్టాగే ఉంటాయి.
ఎవర్రా?
క్లాస్మేట్లు మర్చిపోతే ఎట్టా ఉంటాయి?
ఇప్పుడే చెప్తున్నా.
చెప్పాను.
అదే
నువ్వు కూడా ఇదే స్కూలా?
అది స్కూల్.
స్కూల్ అది.
ఇంతకుముందు ఎంత వచ్చేది పెన్షన్ లాస్ట్ గవర్నమెంట్లో?
లాస్ట్ గవర్నమెంట్లో 5,000 రూపాయలు.
5,000 వచ్చేది. ఇప్పుడు ఎంత వస్తుంది?
15,000 రూపాయలు.
ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు గారు. నేను తిరుగుతాను కూడా మీకు.
పవన్
నేను తిరుగుతాను, వాట్సాప్లో స్టేటస్ పెడతా ఉంటాను.
నెంబర్.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.